అనారోగ్యం బారిన పడిన వారికి ఆర్థికంగా సహాయం చేసే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను MLA క్యాంపు కార్యాలయంలో ఇల్లందు MLA కోరం కనకయ్య అందజేశారు. ఇల్లందు మండలానికి చెందిన 51 మంది, ఇల్లందు పట్టణానికి చెందిన 21 మంది లబ్ధిదారులకు 22 లక్షల విలువైన చెక్కులను పార్టీ నాయకులకు కలిసి అందజేశారు. ఈ సందర్భంగా MLA కనకయ్య మాట్లాడుతూ గడిచిన 2 సంవత్సరాలలో నియోజకవర్గంలో 8 కోట్ల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు పులి సైదులు, పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, AMC chairman Rambabu, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనసూర్య, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము, మాజీ ఎంపీటీసీ సురేందర్, మండల అధ్యక్షురాలు వెంకటమ్మ, మాజీ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కోరం కనకయ్య గారికి, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ అనసూయ గారికి, అదేవిధంగా మాజీ వైస్ ఎంపీపీ రామన్నకి, మండలాధ్యక్షులు పులి సైదులన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి
పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు రాంబాబు గారికి, పెద్దలు సైదులు గారికి, వైస్ చైర్మన్ వైస్ ఎంపీపీ గారు రామ్ గారికి, మిగతా మాజీ సర్పంచ్లకు, ఇక్కడికి వచ్చినటువంటి
అధ్యక్షులకు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన లబ్ధిదారులకు, ప్రతి ఒక్క కార్యకర్తలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు
మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ప్రతి పేదవాడు డబ్బులకి ఈ యొక్క మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదో ఒక సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క చెక్కులు మరి ఇవ్వటం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి 6 గ్యారెంటీలతో పాటు మరి అన్ని కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వం ఏం చేసిందో ఈ ప్రభుత్వం ఏం చేయాలో అని చూపించిన సంగతి కూడా మనందరం అర్థం చేసుకోవాలి.
ఇంకా మంచిగా వస్తుంది.
భూక్య అనుష, కొమరారం. రావాలమ్మా. భానోత్ కమలా, కొమరారం.
Okay sir. Okay.
ఆగమ్మా, ఆగమ్మా.
సార్ ఒకసారి. అమ్మ జరగమ్మ. సార్ చూడండి. సార్.
పి సాలయ్య ఉన్నారా?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సహాయ నిధి ద్వారా ఎవరైతే పేదవారు హాస్పిటల్కి ప్రయాణం చేసి వారికి ఉన్నటువంటి ఆరోగ్య నిమిత్తం ఖర్చు పెట్టుకున్నటువంటి డబ్బుని ఎంతో కొంత తిరిగిచ్చే విధంగా ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి ద్వారా ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లబ్ధిదారులు అక్క చెల్లెళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కారం. సుమారు ఈ 2 సంవత్సరాల్లో ఆరోగ్య నిమిత్తం ఖర్చు అయినటువంటి ఏ కుటుంబాలు ఉన్నాయో వారందరూ కూడా ఒక 8 కోట్ల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇచ్చినటువంటి కార్యక్రమం. మరి ఈరోజు వచ్చినటువంటి లబ్ధిదారులు అయితే ఉన్నారో వారు మండలానికి సంబంధించిన వాళ్ళు 51 మంది, అదేవిధంగా పట్టణానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు 21 మంది, సుమారు 72 చెక్కులకి 22,49,000 ఇచ్చే కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది. మరి మీ అందరికీ తెలుసు, గతంలో కూడా గత రాష్ట్ర ప్రభుత్వం మరి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉండే, వారు ఉన్నప్పుడే ఈ కార్యక్రమంలో మొదలుపెట్టారు. ఇది నిన్న మొన్న ఇచ్చే కార్యక్రమం కాదు. అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చెక్కుల కార్యక్రమంతో పాటు మనందరం కూడా ఆలోచన చేయాలి. మహిళల్ని మరి ఆర్థికంగా బలోపేతం చేయాలి, వారి యొక్క కష్ట సుఖాల్లో పాల్పంచుకోవాలి ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి గారు నిరంతరం ఒక ఆలోచన చేసి వారికి ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే ఇందిరమ్మ రాజ్యం మీ అందరి ఆశీర్వాదంతో ఇందిరమ్మ రాజ్యం రావటం, దానికి తెలంగాణ రాష్ట్రంలో గౌరవ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం, ఇదంతా మన అదృష్టంగా భావించాలి. మరి మీ అందరికీ తెలుసు, గతంలో ఉచితంగా ఎప్పుడు కరెంట్ ఇవ్వలే, ఉచితంగా సన్న బియ్యం ఇవ్వలే, రేషన్ కార్డులు ఇవ్వలే, ఇందిరమ్మ ఇల్లు అసలు ఇవ్వలే. 10 సంవత్సరాలు మనందరం కూడా ఇబ్బంది పడే తరుణంలో మరి ఈనాడు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి కుటుంబంలో కూడా రేషన్ కార్డు ఉండాలి, ఎవరి పేరు లేకపోయినా పేరు ఎక్కించాలి ఒక మంచి ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
మరి దేనికైనా రేషన్ కార్డు అవసరం. చదువుకోవాలన్నా, బియ్యం కావాలన్నా, ఏదైనా లోన్ తెచ్చుకోవాలన్నా కూడా రేషన్ కార్డు ఉంటేనే వాళ్ళ అర్హులు, లేకపోతే లేదు. తెల్ల రేషన్ కార్డు ఉండాలి. అలాంటి పరిస్థితులు మనందరూ కూడా నిరంతరం రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం. ఏదో ఒక రోజు వచ్చి రేషన్ కార్డులు అయిపోయినాయి, కార్డులు లేవని చెప్పే పరిస్థితి కాదు అది. ఎవరికి ఎప్పుడు అవసరం ఉన్నా రేషన్ కార్డు అవసరం. మీరు దవాఖానకి, హాస్పిటల్ పోవాలన్నా కూడా రేషన్ కార్డు అవసరం. మీ పిల్లల చదువు కానీ, మంచి కానీ, చెడు కానీ, దేనికైనా రేషన్ కార్డు అవసరం. ఇవి ఎప్పుడు ఇవ్వలే, మరి ఈరోజు ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. చాలామంది ఇప్పుడు వక్తలు చెప్పారు, రాబోయే కాలంలో సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు వస్తే మీరందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థుల ఆశీర్వదించాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. నిజమే, చేయండి అది. ఈ ప్రభుత్వంలో పేదలు, నిరుపేదలు, కులాలు మతాలు లేని పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. బడుగు బలహీన వర్గాల కోసం ఉందంటే కాంగ్రెస్ పార్టీ. వారికి ఏ ఆపద వచ్చినా ఆదుకున్నదంటే కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి పరిస్థితుల్లో మీరు కూడా ఆరోగ్యాల రీత్యా ఎవరైనా ఆసుపత్రులకు వెళ్తే ఒక 10 లక్షల రూపాయలకు ఖర్చు అయిందంటే మీ ఎల్ఓసీలు ఇస్తున్నాం మేము. 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు కూడా. దాంతోపాటు చిన్న చిన్న వ్యాధులు వచ్చినప్పుడు ఈ CMRF ఇప్పుడు ఇచ్చే చెక్కులు ఇస్తున్నాం మేము. కాబట్టి ఆలోచన చేయండి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరు కూడా పేదల ఎవరు కూడా నష్టం జరిగే పరిస్థితి లేదు. పేదోడు అందరు కూడా మరి ఇల్లు ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇచ్చాం, సన్న బియ్యం ఉచితంగా ఇచ్చే కార్యక్రమం భారతదేశంలో ఎక్కడ లేదు. సన్న బియ్యం ఉచితంగా ఇచ్చే కార్యక్రమం మొన్నటి వరకు ఉన్నట్టు ప్రభుత్వం కూడా ఎవరు కూడా ఉచితంగా ఇచ్చిన పరిస్థితి లేదు. బియ్యాన్ని, బియ్యం ఇవ్వలే, రేషన్ కార్డు ఇవ్వలే. మరి మన ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా కష్టపడి మహిళలందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తెచ్చారు, కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. ఏది మీకు ఆ రోజు హామీ ఇచ్చారు, డబ్బు లేకపోయినా కూడా అప్పో సప్పో చేసి మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈనాడు ఈ ప్రభుత్వం. ఇవన్నీ కూడా నిరంతరం పేద ప్రజలకు ఇచ్చాడు గొప్ప అవకాశాలు ఇవి, సంక్షేమ పథకాలు. వారితో పాటు రోడ్లు, వివిధ హోదాలు, గ్రామాల్లో ఉన్నటువంటి లింక్ రోడ్లు కావచ్చు, బ్రిడ్జిలు కావచ్చు, ఇవన్నీ కూడా తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యంలో ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం చేయదని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మరి మీరు కూడా మరి కుటుంబ సభ్యులతో సమానమే అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన ప్రాంతాన్ని, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.